కౌంటింగ్ రోజు కూడా ఎటువంటి హింసాత్మక సంఘటనలకు తావు లేకుండా మన పోలీస్ శాఖ యొక్క సన్నద్ధతను తెలియజేసే విధంగా ఈరోజు జిల్లా పోలీస్ శాఖ మరియు మన సిఏపిఎఫ్ సెంట్రల్ ఫోర్సెస్ ఐటీబీపీ ఒక కంపెనీ, అలానే మన ఏఆర్ ఫోర్స్, అలానే మన సివిల్ పోలీస్, ఇవన్నీ విభాగాలతో మనం ఈరోజు ప్రజలకు కూడా పోలీస్ శాఖ యొక్క సన్నద్ధత తెలియజేసే విధంగా ఒక మాక్ యాంటీ రైట్ డ్రిల్ చేయడం జరుగుతుంది. దీనిలో ఏంటంటే మనకి ఎప్పుడైనా అక్రమంగా మనకి సంఘ వ్యతిరేక శక్తులు మనల్ని సొసైటీలో ఉన్నటువంటి శాంతి భద్రతలను విఘాతం కలిగించేటప్పుడు పోలీస్ శాఖ ఏ విధంగా వాటిని ఎదుర్కొంటుంది అని ప్రజలకు తెలియజేసే విధంగా ఈ డ్రిల్ ఉంటుంది. ఈ డ్రిల్లో భాగంగా ఈరోజు మనం మీకు ఆల్రెడీ చెప్పిన విధంగా మొత్తం గుంటూరు పోలీస్ శాఖలో ఉన్నటువంటి అన్ని విభాగాలు కూడా పార్టిసిపేట్ చేస్తున్నాం. దీని ద్వారా ప్రజలకు, సాధారణ ప్రజలకు పోలీస్ శాఖ యొక్క సన్నద్ధతను తెలియజేయడమే కాకుండా ఈ సంఘ వ్యతిరేక శక్తులు లేదా ఏదైనా శాంతి భద్రతలు విఘాతం కలిగించాలన్న ఆలోచన ఎవరికైతే ఉంటుందో వారందరికీ కూడా మన సన్నద్ధత తెలియజేయాలని ఈరోజు మనం చేస్తాం.
ఇప్పుడే ఎస్పీ సార్ ఆదేశ ప్రకారం ఈరోజు ఈ మాక్ డ్రిల్, మాక్ రాయట్ డ్రిల్ ఈ అరేంజ్ చేశాము. ఇప్పుడే అడిషనల్ ఎస్పీ గారు మొత్తం బ్రీఫ్ చేశారు. ఉద్దేశం ఏంటి? Mostly election complete, polling process సక్సెస్ఫుల్గా మేము కంప్లీట్ చేసి ఉన్నాము. ఇప్పుడే ఇంకా కూడా ఇంపార్టెంట్ కౌంటింగ్ డే తర్వాత ఛాన్సెస్ ఉన్నాయి, లా అండ్ ఆర్డర్ ఇన్సిడెంట్ జరుగుతున్నాయి. So just for preparation, confidence building measure, we have plan this exercise to assure public, to assure everybody that police are 100% prepared. And I would like to take this opportunity to appeal also to everybody that on that day also section 144 CRPC will be in progress. So please దయచేసి పోలీస్కి కోఆపరేట్ చేయండి. ఏదైనా ప్రాబ్లం అంటే పోలీస్ నోటీస్కి తీసుకురండి. Directly any violence, any violation of rules, orders, లాలో participate చేయొద్దు. పోలీస్ ఇక్కడ అవైలబుల్ ఉన్నారు, ప్రోయాక్టివ్ ఉన్నారు. సక్సెస్ఫుల్గా ఈ పోలింగ్ ప్రాసెస్ మేము కంప్లీట్ చేస్తాం. Thank you.
నిరసన వ్యక్తం చేస్తున్నారు. దాన్ని అరికట్టడానికి వారి యొక్క కమాండర్ ఆదేశానుసారం వారు పోలీసు వారు అల్లరి మీద. దీని అనుగుణంగా ఎవరు కూడా గుంటూరు జిల్లాలోని ప్రజలంతా కూడా శాంతియుతంగా రాబోయే కౌంటింగ్ ఏదైతే ఉందో 4వ తారీఖున అందరూ సహకరించి, ఏదైనా ఉద్రేక దశలో వారి యొక్క మాటలకు లోను కాకుండా ఎవరికి వారు శాంతియుతంగా సహకరిస్తారు. బాష్పవాయువు ప్రయోగించినా సరే అల్లరి మూకలు ఎక్కడ వాళ్ళు అక్కడే ఉన్నారు. సో దీనికి అనుగుణంగా నెక్స్ట్ లాఠీ చార్జ్ ఇన్ఛార్జ్ ఎవరు గుమిగూడి ఉన్నారు. ఇచ్చట 144 సెక్షన్ అమలులో ఉన్నది. మీరు తక్షణమే ఇక్కడ వెళ్ళిపోయి మీపై పోలీసు వారు లాఠీ చార్జ్ చేయబడ్డారు. వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, వెళ్ళిపోండి.
అంటే నాగరాజు రీడింగ్ పార్టీస్ చూడండి, కళ్ళ కనిపించకుండా ఏం చేస్తున్నారు? వాళ్ళ కళ్ళ కనిపిస్తూ ఇంకా ఇంకా మనల్ని ఏం చేస్తారు ఈ పోలీసులు అనే విధంగా తయారయ్యారు. పోలీసు వారు ఫైర్ చేస్తున్నారు. ఓకే, ఫైర్ చేశారు పోలీసు వారు, ఫైర్ చేశారు. అక్కడ చూసారు కదా, ఒక వ్యక్తికి తగిలింది. శాంతియుతంగా ఉండే జిల్లాలో మనకి ఈ పరిస్థితి రాకూడదని కోరుకుంటాను నేను. రాబోయే ఎన్నికలకు అందరూ సహకరించి ఏ విధమైనటువంటి కాల్పులు కానీ ఇంకోటి కానీ జరగకుండా మన జిల్లా ఎన్నికల కౌంటింగ్ ఏదైతే ఉందో ప్రశాంతంగా జరగాలని, అంతా సక్రమంగా ఉండాలని పోలీసు అది పోలీసు వారు అంబులెన్స్, పోలీసు వారు అంబులెన్స్ ఎవరైతే ఇంజూర్ అయ్యారో వాళ్ళని లిఫ్ట్ చేసుకుని, స్టేషన్ ద్వారా లిఫ్ట్ చేసుకుని వారిని దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్కి తీసుకు.
ప్రయత్నం చేసినా ఎవరు పోలీసులు సిద్ధంగా ఉన్నారని ప్రజలకు తెలియజేయడమే ఈ యొక్క మాక్ డ్రిల్ యొక్క ఉద్దేశము. ఈ మాక్ డ్రిల్ ప్రజలు ఎవరు కూడా అవాంఛిత మాటలను నమ్మద్దు.
చేశారు సార్. తర్వాత లాఠీ ఏదైతే డ్రిల్ సెక్షన్ లాఠీ బ్రోకెన్ అయింది సార్. తర్వాత రైఫిల్ ఫైర్ చేశారు. ఒక పర్సన్ ఇంజూరీ అవడం జరిగింది సార్. హాస్పిటల్ తీసుకెళ్ళడం జరిగింది సార్. ఇంకా విశేషాలు ఏమి లేవు సార్. తమ ఆదేశానుసారం విశ్రమడానికి ఆజ్ఞ ప్రదానం.
అవాంఛనీయ సంఘటనలు జరిగినప్పుడు పోలీసులు తీసుకునే చర్యలను మీడియా సిబ్బందికి మరియు పట్టణ ప్రజానీకానికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
Ready sir, ready. One more, one more sir, right. Last sir, last sir, last sir.
Sir, మొత్తం రైట్ హ్యాండ్ ఒకసారి Thums up.
Sir, ready sir, ready sir.
Victor.
అబ్బా, వెనక్కి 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 వెనక్కి.